వేదిక ఉన్నటువంటి పెట్టేవాడిని. ఇది మా అవినాభావ సంబంధం. ఇక వేరే విషయాలకు వస్తే, జాతస్య హి ధ్రువం మృత్యు ధ్రువం అని భగవద్గీతలో శ్లోకం ఒకటి ఉంది. చీకు చింత లేకుండా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. మరి ఆయన గురించి అనేక రకాలుగా చాలామంది చెప్పారు. నేను అవన్నీ ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఆయన గురించి పంచరత్న పద్యాలు అనేటువంటి రాశాను. ఎక్కడనో సృజించి మరి ఎక్కడ
తర్వాత మా భక్తులు కూడా దయచేసి మా యొక్క ప్రార్థన ఏమంటే 2 నిమిషాల్లో పూర్తి చేయవలసిందిగా.
కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
సార్, చేయండి. Right sir.
మీరేంటి మేడం?
దయచేసి ఒక్కొక్కరు రండి. మీరు వచ్చినట్లుగా మాకు గుర్తుండాలా.
ఇటువైపు నుంచే రావాలి, ప్లీజ్, ప్లీజ్. మైక్ పని చేయలేదు సార్, కొంచెం ఒక 5 నిమిషాలు అయిపోతారు సార్ అందరూ. 5 నిమిషాలు అయిపోతారు.
అదన్న జ్ఞాపకార్థం ఉండాలని మన బాధ అంతే.
ఓకే. వెళ్ళండి సార్, వెళ్ళండి సార్.
న్యామద్దల పుర ప్రముఖులు సన్మానిస్తున్నారు శాలువాలు. న్యామద్దల ప్రజలు, న్యామద్దల గ్రామ ప్రజలు.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
సార్, మీరు కొద్దిగా.
నిలబడండి సార్, నిలబడండి. Okay sir, right sir. Sir, పూలహారాలు తీస్తున్నాను సార్ వెనకాల. Right, okay. గ్రామ పెద్దలు ఇట్లా వస్తారా? ఈ పక్క నుంచి.
ఆదినారాయణ రెడ్డి సారు సన్మానం
ఓకే.
స్కూల్ నుంచి సాయిరామ్.
ఓకే. తీస్తాను.
Okay sir. ఇటు చూడండి.
ధర్మారమా? Okay, right.
Ready sir.
Okay, right.
Primary school నుంచి నారాయణ స్వామి.
ఓకే. ఓకే.
చిన్నకొత్తపల్లి హై స్కూల్ నుంచి మేడమ్స్.
మళ్ళీ ఇద్దాం.
Okay madam, madam ready. Madam, కొంచెం వెనక్కి రండి.
చిన్నకొత్తపల్లి గతంలో పనిచేసినటువంటి, తనతో పాటు.
Right, right madam, right.
ఉపాధ్యాయులు.
అవును, అందుకోసమే కదా, నువ్వు కొంచెంసేపు ఉంటే పాపం వాళ్ళు అయిపోవాలి.
అందరూ ఖచ్చితంగా భోంచేసి వెళ్ళండి సార్. మేడం, అందరూ ఖచ్చితంగా భోంచేసి వెళ్ళండి, భోంచేయకపోతే. ఎన్ఎస్ గేట్ ప్రైమరీ స్కూల్ నుంచి యశోద మేడం గారు సార్ వారిని సన్మానిస్తున్నారు.
Okay ma'am. ఏంటి సార్? Okay sir.
Madam, దగ్గర రండి.
మేడం వారిని సన్మానిస్తున్నారు.
అక్క, అక్క.
అయిపోను, అయిపోను madam. Okay madam, okay madam, okay. అట్లా వచ్చేయండి మేడం, అట్లా వచ్చేయండి మీరు.
ఇంకా టెక్నాలజీ వాడుకోవాలి.
ప్రైమరీ స్కూల్ నుంచి బాలు.
మేడం.
ప్రైమరీ స్కూల్లో, న్యామద్దల ప్రైమరీ స్కూల్ నుంచి రమీజా మేడం గారు.
మేడం, ఇవ్వండి, ఇవ్వండి, దగ్గర రండి.
సార్ వారిని సన్మానిస్తున్నారు. Thank you madam. మా స్కూల్ విచ్చేసి సార్ గోవింద నాయక్ సార్, ధర్మవరం వాసి సార్, చాలా రోజులు.
ఎట్లయితుంది?
సార్ సన్మానిస్తున్నారు. వెంకయ్య సార్ మర్చిపోకుండా సన్మానిస్తున్నారు. అలాగే సార్ యొక్క స్టూడెంట్స్ ధర్మారంలో నరసింహనాయక స్కూల్ నుంచి బాగా చదువుతున్న బాబు
స్టూడెంట్స్ అంట పిల్ల.
కాబట్టి నిదానంగా తీయించుకోండి. Thank you sir, thank you.
Okay right అయిపోయా.
Sir కూడా
Madam sir,
Haryana చెరువు నుంచి లక్ష్మీనారాయణ సారు, మరి గోవర్ధన్ సార్ వాళ్ళు సన్మానిస్తున్నారు. వెంకటేశ్వర రెడ్డి అన్న వచ్చినారు కానీ.
ఓకే ఓకే రెడీ సార్, ఇటు చూడాలి సార్. రెడీ మ్యామ్, ఇటు చూడండి.
Madam madam madam.
అలాగే why Anjaneyulu friend, sir గారి ఫ్రెండ్ మిత్రుడు వై ఆంజనేయులు గారు కనుమకుల స్కూల్ నుంచి చేసినటువంటి టీచర్.
Right okay
Ready sir.
దగ్గరండి
జీజీపల్లి సార్ వాళ్ళ తమ్ముళ్ళు
సార్, ఇటు తిరగండి. రెడీ
కుమార్ నుంచి ఇచ్చేశారు. చిన్నారులు సన్మానించుకోవడానికి
ఓకే నిలబడాల.
నిలబడండి సార్, నిలబడండి సార్, సార్ సార్ ఒక ఫోటో సార్. తర్వాత
Ready sir, madam దగ్గరండి.
ఓకే తీసారు తీసారు మీరు అయిపోయినా, అది అయిపోయినా.
Ready sir.
ఇటు చూడండి సార్, దగ్గరండి.
sir Riya sir, sir Riya sir, అందరు thanks Kumar sir. Riya sir, thank you sir.
ఉండు సార్, ఉండు సార్.
Sir వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు thank you sir, thank you very much.
Photo చూడమని సార్. సార్
ఖచ్చితంగా అందరూ భోజనం చేయండి సార్. భోజనం చేయకపోతే వీలైతే ఇంకోసారి పొద్దున్నే వచ్చారు అందరికన్నా ముందుగా వచ్చి tiffin sir, Mallikarjuna sir, Anand sir, Lakshmikanth sir, మిత్రుడు. Thank you sir, thank you
ready.
సార్ని ఫస్ట్ పూర్తికి సిద్ధం చేస్తున్నారు సార్ వాళ్ళు. ఫస్ట్ పూర్తి కూడా పెళ్లి కూడా ఇంత ఘనంగా జరిగింది సార్ మీకు.
సార్ హెల్మెట్ మధ్యకు పెట్టాలి సార్, కొంచెం సైడ్ ఉంది.
సార్ మన సార్ రోజు ఒకసారి చెప్తుంటాడు మాతో.
Okay right.
ఒక్క ఫోటో చూడండి sir.
Thank you, thank you నా.
రైట్.
సార్ వారిని సన్మానిస్తున్నారు.
రెడీ.
ఎంతో బిజీగా ఉన్నా కూడా వారి వారి పనుల్లో 31 సెలబ్రేషన్స్ ఉన్నా కూడా సార్ కోసం విచ్చేసినారు. మన Shankareddy sir, thank you sir.
sir బాగా Photo photo. Ready sir.
HM టీవీలో
Okay sir.
thank you sir. Sir వారిని సన్మానిస్తున్నారు. Thank you sir.
Ready.
Bhaskare sir, Bille Bhaskare sir.
Madam దగ్గర రండి.
Baba Fakruddin sir and family, Sudhakar sir family సత్కరిస్తున్నారు.
madam madam మీరు దగ్గర రండి madam.
ఎంఆర్సీ సిబ్బంది ఒక అర్జెంట్ పని వల్ల కొంచెంసేపు ఆగండి సార్. సార్ వాళ్ళు ఎంఈఓ
మేడం చూడాలి ఫోటోకి. దగ్గర రండి సార్. రెడీ.
మీ అమూల్యమైన టైం మా కోసం కేటాయించింది.
కీస్ యాడుంది?
Thank you sir, thank
నా దగ్గర ఉంది.
calendars ఉన్నాయంట, అది ఇచ్చిపోయారు.
you sir.
Ready sir. Ready.
Sir అయిపోయిన దిగండి సార్, స్టేజ్ క్లియర్ చేసి తొందరగా ఫోటో బాగా వస్తుంది. అయిపోయిన వాళ్ళు తొందరగా దిగండి
సార్ కల్లా వెళ్తా మా
సూపర్.
రైట్ పోండి, ఇంక పోండి. రైట్ సార్, దగ్గర తీసుకోద్దండి దాన్ని.
ఆఫ్ చేశారు, ఆఫ్.
ప్రస్తుతం టీచర్గా పనిచేస్తున్నారు.
రెడీ రెడీ రెడీ, దగ్గర రండి.
లేదునా, ప్రాబ్లం ఏమంటే కాదునా.
ఓకే ఓకే సార్, కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి రండి.
శివయ్య సారు Hanumanthu sir, Mutyala sir, thank you sir.
Okay right.
వారి మిత్ర బృందం సార్ వారిని ఘనంగా సన్మానిస్తున్నారు. పూలమాలతోటి, శాలువాతోటి, ఒక మంచి జ్ఞాపికతో పాటు.
Thank you.
Thank you sir. Naganna sir.
ముందు రాష్ట్ర శాఖ, ఇప్పుడు జిల్లా శాఖ, రెండు చెప్పు.
రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ వారు సార్ గారిని సన్మానిస్తున్నారు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం బృహస్పతిః ధ్రువంచైంద్రం రాష్ట్రం ధారాయుతం ధ్రువం ముహూర్తం శతమానం భవతి తస్మై పురుషస్య ప్రతిదిశంతి విశ్వకార్య సిద్ధిరస్తు.
Ready sir. Sir, చేయి పెట్టొద్దండి సార్. మొబైల్ వచ్చినప్పుడు మా కెమెరాలు పగలకూడదు.
ముందుకు రండి. రాజశేఖర్ సార్ ముందుకుంటే.
Thank you sir, thank you once again, thank you.
Madam కనపడుతుంది, చేయి అంటే.
Right, right, okay sir, okay. Okay, thank you, thank you sir, thank you.
Ramprasad sir.
Okay.
BEd classmate కూడా.
Sir, ready sir, ready.
మంచి ఫ్రెండ్స్ రాంప్రసాద్ సార్, సుధాకర్ సార్.
సార్, ఇటువైపు రండి, ఇటువైపు.
మంచి friends. Thank you sir. అమూల్యమైన టైం మాకు కేటాయించారు. నరసింహ సార్ వారిని గిఫ్ట్తో సన్మానిస్తున్నారు. Thank you Narasimha.
Okay, okay, ready sir.
Ready sir. కొంచెం ముందు రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి. Ready sir.
Mic ఉంది madam.
Sir, ready sir, ready.
Madam, చూడండి madam.
Okay, yes.
Sir దగ్గర.
Yes, okay, ready ma'am, ready.
Ready sir.
Okay.
Madam. Madam.
Okay, right.
Okay sir, madam దగ్గర రండి. Ready sir. Smile sir. అలా ఉండండి సార్. రైట్ సార్, ఇట్లా ఉండండి. అలా ఉండండి sir. One more sir, smile ఇలా సీరియస్గా ఉన్నారు sir.
Okay, right, thank you. చాలా అయిపోయింది, సైడ్ వచ్చేయండి. ఫైనల్లో ఉండి అయిపోతుంది. హలో.
రెడీ.
ఫైనల్ సార్, ఇటు చూడాలి, ready.
Okay sir. Sir, దగ్గర సార్, దగ్గర.
Ready, ready sir, ready. ఇటు చూడండి sir.
Ready sir.
Okay, thank you, thank you sir, thank you. పక్కరా, మీరు పక్కరా, వెనక్కిరా బాబాయ్, నువ్వు వెనక్కిరా. సార్, మీరు సైడ్ రండి సార్, సైడ్ రండి.
గతంలో సుధాకర్ సార్తో పాటు పనిచేసిన Mohan sir మరియు Rajasekhara Reddy, Uday sir, Kumar Raja sir, Srinivasa sir, Ramanjaneya sir, Shiva
బాబాయ్, వెనక్కిరా. చెయ్యొత్తాను, వెనక్కి రాలా పాప. okay, ఆడ పెట్టండి సార్, ఆడ పెట్టండి ముందర అది.
ఒక మంచి జ్ఞాపికతో పాటు
Right right, okay
పూలమాల శాలువాతో సత్కరిస్తున్నారు. Thank you sir.
okay, thank you thank you thank you.
Sir మీద thank you sir, thank you, thank you very much. Great sir, nice moment.
Okay okay, right
Thank you sir, thank you sir.
right right right, okay
Sir మీద ఉన్నటువంటి అభిమానం పూలు చూపిస్తూ
నేను పంపిస్తాను బా.
sir. మీరు కొంచెం తెలియకపోతే మంచి ఫోటో వస్తుంది. ఒక్క నిమిషం.
గతంలో మీరు కూడా సార్తో పాటు పనిచేశారు.
రెడీ రెడీ, చూడండి సార్, రెడీ.
ప్రస్తుత పాత సిబ్బంది.
రెడీ రెడీ, దగ్గర రండి సార్. సార్ దగ్గర రండి. రెడీ రెడీ, ఇక్కడ చూడండి సార్. రెడీ రెడీ, మీరు సైడ్ రా పాప. ఎవరు మీకు చెల్లి కదా, చెల్లి కదా, ఎవరు అది? రెడీ రెడీ, ఇక్కడ చూడండి
మేడం, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు రావాలి ఇక్కడికి. ఆశా జ్యోతి మేడం.
సార్. మీరు నిలబడండి అందులో. ఇవ్వండి ఇవ్వండి సార్, ఇవ్వండి వేయండి.
ఏ
మళ్ళా చేస్తా, చిన్న వల్ల బిజీ ఉన్నా.
అది కళ్యాణం అంటే
టెంకాయ సన్నలు వెనక్కి జరగండి సార్, కొంచెం వెనక్కి జరగండి సార్. మీరు మేడం వాళ్ళు కనపడరు కొంచెం సార్. సార్ ఎట్లా పట్టుకోండి, అంత వస్తుంది వస్తుంది.
రాదు
ఫోటో కింది పోతాం ఒక్క నిమిషం.
రాదు.
లే అందరూ వస్తారు.
ఓకే
రైట్, మీరు వెనక్కి వచ్చేయండి సార్.
అట్లే ఇచ్చేసాను సార్. అట్లా
తొడిగిస్తారా?
రామకృష్ణ రామకృష్ణ దగ్గరికి పో. జరగండి. జరుగు.
చేయబట్టుకోండి అంతే. ఆ సార్ చేయబట్టుకోండి. ఆ వైట్ సార్
రైట్.
నిలబడండి సార్.
కింద కూర్చున్న కవర్ కింద కూర్చోండి.
రెడీ చూడాలి సార్, రెడీ.
బయట రా. బాబు.
సార్ ఇటు చూడండి.
సార్, మీరు కొంచెం సైడ్ సార్. బాబా, అటువైపు వెళ్ళిపో.
న్యామద్దల తరఫున సార్కు సమర్పిస్తున్న చిన్న సన్మాన పత్రం.
ఫోటో ఫోటో కొంచెం డౌన్ చేయండి సార్.
న్యామద్దల గ్రామంలో అద్భుతంగా, అమోఘంగా 31 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తికి అంకిత భావంతో కృషి చేసినందుకు మా యొక్క స్టాఫ్, సిబ్బంది, తర్వాత ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా నాకు ఘనంగా సన్మానించినారు. విద్యార్థులు కూడా ఘనంగా సన్మానించినారు. దీనికోసము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో అన్ని మూలల నుండి మా స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ అధ్యక్షులు, మిగతా అన్ని నాయకులు, అన్ని సంఘాల నాయకులు నాకు తోడ్పాటును అందించినారు. ముఖ్యంగా ఈరోజు ఇంత అద్భుతంగా కార్యక్రమం జరిగేదానికి కారకులైనటువంటి మా యొక్క న్యామద్దల గ్రామం యొక్క ఉపాధ్యాయ సిబ్బంది, బోధనేతర సిబ్బంది, గ్రామ ప్రజలు నన్ను ఎంతో కొనియాడారు. ఎందుకంటే ఈ కార్యక్రమం మేము ఊహించలే, ఇంత జనం వస్తారని నేను కూడా ఊహించలే. కానీ వీళ్ళు పాపము చాలా కృషితో తెల్లవారుజామునే వచ్చి దగ్గర దగ్గర 10 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమం బాగా జరగాల అటువంటి ఉద్దేశంతో వీళ్ళు నా సోదర సమానులుగా నన్ను భావించి నన్ను చాలా ఉత్తములుగా తీర్చిదిద్దినటువంటి ఈ యొక్క న్యామద్దల గ్రామము, తర్వాత న్యామద్దల ప్రజలు, న్యామద్దల గ్రామం యొక్క ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా యొక్క జీవితంలో ముఖ్యమైన ఘట్టం ఏమప్ప అంటే, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అన్నము రాములమ్మ, అన్నము నారాయణ గారి యొక్క జీవితంలో మా నాయన ఒక విషయం చెప్పేవాడు. సిక్స్త్ క్లాస్లో నన్ను పోతూ పోతూ, ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఉద్యోగం తెచ్చుకోవాలరా, అది ఉపాధ్యాయుని ఉద్యోగమే తెచ్చుకోవాలనేటువంటి ఒక మా అవ్వ నరసమ్మ అనే అమ్మ, మా ధర్మంలో దుర్గమ్మ గుడి ఉంది, దుర్గమ్మ గుడి దేవతని ప్రతిరోజు పోవు, నువ్వు పోయినట్లయితే నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని ఆ దీవెనతో నేను పోయేవాడిని. తర్వాత నాకు పెళ్ళి అయిన తర్వాత గత 30 సంవత్సరాలుగా శివుని యొక్క ఆజ్ఞతో శ్రీశైలం పోతూ ఉండేవాడిని. ఈ విధంగా నన్ను మా జన్మ తల్లిదండ్రులు, తర్వాత మా అక్కగారు, మా అక్క పెద్దక్క చనిపోయింది. అమ్ముంటే ఇంకా చాలా సంతోషించేది.
జయలక్ష్మి అక్కగారు మా పిల్లలకి అందరికీ ఆమె 100 మందికి పెళ్లి చేసింది. మా ఇంకొక అక్క ఉంది, ఆదిలక్ష్మి అక్క, మొన్న వెంకటేశు, తర్వాత మా చెల్లెళ్ళు అందరూ కూడా వాళ్ళు మగ్గం నేసి కష్టపడి నన్ను చదివించినారు. కాబట్టి నేను ఈ విధంగా ఉండేదానికి కారణం, ముఖ్యమైన కారణం ఏమంటే మా యొక్క కుటుంబ సభ్యులే, మా కుటుంబ సభ్యులే.